శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వారఫలాలు పరిశీలిద్దాం. Kanya rasi వారికి ఇంకా కొద్ది రోజులు మాత్రమే లాభస్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో సమయానికి ఏదో విధంగా ఆర్థిక సహకారం అందుతుంది. ముఖ్యంగా గతంలో మీరు ఎవరికైనా ఇచ్చిన ధనం కానీ దాచుకున్న ధనం కానీ తిరిగి వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ వారు కానీ మీ కజిన్స్, బ్రదర్స్ లాంటి వాళ్ళు కూడా మీ యొక్క అవసరాన్ని గమనించి మీకు తగు విధమైనటువంటి సహకారం అందించే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా భూమి, స్థిరాస్తి, సొంత గృహం కొనుక్కోవాలనుకున్న మీ ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇంచుమించుగా మనకి ఈ నెలలోనే ఈ రాహుగ్రహం ఆరవ స్థానంలోకి రావడం జరుగుతుంది. గత కొంతకాలంగా మీరు ఈ ఉద్య ఉద్యోగ సంబంధించిన విషయాల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి, అధికారుల వల్ల ఇబ్బందులు, అలాగే మీరు ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తుంటే సరైనటువంటి సక్సెస్ లేకపోవడం, గుర్తింపు లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఈ రాహు ఆరో స్థానంలోకి మారుతాడో, అలాగే మీ రాశిలో ఉన్నటువంటి కేతువు కూడా ఇదే సమయంలో పన్నెండో స్థానంలోకి మారడంతో ఆటోమేటిక్గా వృత్తిలో మీ యొక్క పవర్ పెరుగుతుంది. ఎవరైతే ఇంతకాలంగా మీకు పోటీగా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి అధికారులు కానీ మీ కొలీగ్ కానీ వారు ఏదో విధంగా పదవి నుంచి తప్పుకోవడం వల్ల మీరు చాలా వరకు ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. మీ చేతికి అధికార పదవి, అధికార హోదా లభించే అవకాశాలు కూడా చాలా బలంగా ఉంటాయి. అయితే చాలా వరకు ఈ వారం అంతా కూడా మీరు పుణ్య కార్యక్రమాలు, ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయడానికి కూడా చాలా వరకు ఈ గ్రహస్థితి మీకు సహకరించి ఉంది. అంటే ఏదైనా మొత్తం మీద Kanya rasi వారికి తిరిగి మీ యొక్క పవరు, మీ టైము ప్రారంభమైందనే చెప్తాం. ఇక దశమ స్థానంలో గురువు మీకు రెండు విధాలుగా సక్సెస్ రావడం జరుగుతుంది. వృత్తిలో గౌరవం, హోదా పెరుగుతుంది. పై అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే ఇతరులు మీ వృత్తి వ్యవహారాల్లో, సొంత వ్యవహారాల్లో కలగజేసుకుని ఇబ్బంది పెట్టకుండా మీకు మీరు స్వతంత్ర అధికారాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక అలాగే సొంత గృహం కానీ ఇల్లు కానీ కొనుక్కునే ప్రయత్నంలో మరి చాలా వరకు అంటే ఇమీడియట్గా కాకపోయినా చాలా వరకు ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ సొంత గృహం కొనుక్కునే మీ ఆశయం నెరవేరుతుంది. అలాగే ఏదన్నా కొత్త గృహంలో కానీ ఇల్లు మారడం కానీ చాలా వరకు జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా మీకు చాలా వరకు ఆరోగ్య విషయంలో ఫ్రీ అవుతారు. గతంలో కన్నా చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి కంప్లీట్గా బయటపడడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా పెళ్లి సంబంధించిన విషయాల్లో ఇంకా సందిగ్ధత కొనసాగుతూ ఉంటుంది. ఏ సంబంధం సరిగ్గా నిశ్చయం అవ్వదు. ఏదో ఒకేసారి ఒకటి రెండు సంబంధాలు రావడం, మళ్ళీ ఏదో కన్ఫ్యూజ్ అవ్వడం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీకు వారం చివరిలో ఏదో ఒక వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసుకున్న వివాహం అయితే కంపల్సరిగా బాగా జీవితంలో స్థిరపడి ఉద్యోగం చేస్తున్నటువంటి అమ్మాయి కానీ లేదంటే అబ్బాయి కూడా రావచ్చు. అది దూర ప్రాంతం నుంచి కూడా రావచ్చు. అది విదేశం నుంచో లేదంటే బాగా ఒక పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశం ఉంది. ఫైనల్గా ఈ రాశిలో ఉన్నటువంటి కుటుంబంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీకి కానీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ అంటే మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు విదేశ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే కొత్తగా మీరు ఏదైనా ఈ బ్యూటీకి సంబంధించిందో టైలింగు, బ్యూటీ, ఈ బొటిక్ సంబంధించిన వృత్తులు ప్రారంభించాలనుకున్నా, లేదా చిన్న స్థాయిలో మీరు ఏదైనా ఒక సినిమా రంగంలో ఏదో ఒక యాంకరింగో, సినిమాయో, టీవీయో, యూట్యూబ్లో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి, అంటే ఇది అటు నిర్మాత కావచ్చు, ఇటు యాక్టర్ కావచ్చు, టెక్నీషియన్గా కావచ్చు, ఎవరైతే ఈ రాశిలో సినిమా రంగ ప్రవేశం చేద్దాం అనుకున్న వాళ్ళు వారికి కూడా చాలా వరకు ఈ వారంలో అవకాశాలు వస్తాయి. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ని రుజువు పరుచుకుంటారు. ఇంతకాలంగా మీకు పోటీగా ఉన్న వాళ్ళే మీకు సహకరించి మీ అభివృద్ధికి కారణం అవడం జరిగే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో మీరు ఇంకా వృత్తిలో నిలదొక్కుకోవాలనుకుంటే బుధవారం రోజు విద్యార్థులు, అలాగే ఎవరైనా వృత్తిలో ప్రవేశించాలనుకున్న వాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వర టెంపుల్లో గరికతో అర్చన చేయించి ఒక ఏడు వందల గ్రాముల ఎండు ఖర్జూరం స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల వృత్తిలో మీకు ఉన్నటువంటి ఆటంకాలు తొలగి చాలా ముందుకి వెళ్ళడానికి ఈ గ్రహస్థితి, ఈ రెమెడీ మీకు అనుకూలించే అవకాశం ఉంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజులో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.